హాయ్ అండి, welcome to Madhurima Boutique. Crop top చూడండి, డిఫరెంట్ కలెక్షన్ చాలా బాగా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ వర్క్ కూడా హల్దీ ఫంక్షన్కు ఒక మ్యారేజ్ ఆర్డర్ అండి ఇది మనకు. ఇలా చూడండి, లట్కన్స్ కూడా డిఫరెంట్గా ఇలా చిన్నగా ఇలా ఇచ్చేసి టూ స్టెప్స్ వచ్చేసాయి. చాలా బాగుందండి. గేరా కూడా బాగా చాలా పెద్దగా వచ్చేసింది. గేరా కూడా మేడం బాగుండాలి కొంచెం మ్యారేజ్ కన్నారు. మనం బ్లౌజ్ వచ్చేసి ఇలా షార్ట్ హ్యాండ్ తీసుకున్నామండి. షార్ట్ హ్యాండ్కి ఇలా స్కాలప్ వర్క్ వచ్చేసింది టోటల్. ఇక్కడ మిడిల్ పార్ట్లో కూడా వర్క్ వచ్చేసింది. మనం ఇక్కడ ఇలా we cut ఇచ్చేసి కొలువులు ఇచ్చేసాము. ఇలా లేస్ వచ్చేసింది చూడండి, చిన్నగా మోతి లేస్ ఇచ్చాము. బ్యాక్ నెక్ చూడండి, చాలా డిఫరెంట్గా వచ్చేసింది. నెక్ పార్ట్ కూడా ఇలా స్కాలప్తోనే బ్యాక్ ఓపెన్ ఉంటుంది. ఇక్కడ చిన్నగా బటన్ ఇచ్చేసామండి. కలర్ కాంబినేషన్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి ఇది. ఇవైతే లల్లి గారండి, మనకు టెన్ ఇయర్స్ నుంచి తన మ్యారేజ్ కాకముందు నుంచి మన దగ్గర చేయించుకుంటున్నారు. ఇవైతే వాళ్ళ పిల్లలకండి, చిన్న పిల్లలు. ఇంకా ఆ పిల్లలకి ఇలా మనము ఒక శారీలో ఇలా క్రాప్ టాప్ చేసాం చూడండి. డీసెంట్గా ట్యాజిల్స్ కూడా ఇలా డిఫరెంట్గా వచ్చేసాయి. ఫ్లవర్ ట్యాజిల్స్ ఇచ్చేసాం. ఇలా షార్ట్ బ్లౌజ్ చేసామండి. షార్ట్ బ్లౌజ్కి ఇలా మనం వర్క్ కంప్యూటర్ వర్క్ ఇచ్చేసి ఇక్కడ మిడిల్లో ఇలా బార్డర్ వచ్చేసింది. హ్యాండ్కి చూడండి, హ్యాండ్కి స్కాలప్తోనే వర్క్ ఇచ్చేసి షార్ట్ హ్యాండ్ ఇలా చిన్న బఫ్ ఇచ్చేసాము. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వచ్చేసి వాళ్ళ చిన్న అమ్మాయిదండి. వాళ్ళ చిన్న అమ్మాయికి కూడా ఇలా చేసి ఇలా డిఫరెంట్గా మనం ట్యాజిల్స్ చూడండి, అంబ్రిల్లా ట్యాజిల్స్ ఇచ్చేసి డిఫరెంట్గా చేసేసాము చూడండి. ఇవి కూడా నీట్గా వచ్చేసాయి. ఫ్రిల్ చూడండి, ఐరన్ ఫ్రిల్ చాలా టైం టేకింగ్ అండి ఇలా ఫ్రిల్ చేయ ఐరన్ చేయాలన్నా కూడా. ఇది వాళ్ళ చిన్న పాపది. ఇది కూడా మనం వర్క్ చేసేసి ఇలా టోటల్ బుట్టి ఇచ్చేసాము. ఇలా చిన్నగా ఫ్రిల్ ఇచ్చేసాము చూడండి. ఇది కూడా శాట్ హ్యాండ్కే స్కాలప్ చిన్న బఫ్ ఇచ్చేసాము. టూ బ్లౌజెస్ ఇలా డిఫరెంట్గా చేస్తాయిలో. నెక్ ప్యాటర్న్స్ అండి. నెక్కి ఇలా పైపింగ్ ఇచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇలా మనము త్రీ లీవ్స్ టైప్ చేసుకొని ఇలా స్టిచ్ చేసేసాము చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలానే లీవ్స్ ఒక లీఫ్ ఇచ్చేసి ఇలా థ్రెడ్తో మనం లైన్ ఇచ్చేసాము అండి. ప్యూర్ కంచిపట్టు శారీ అండి. శారీ అంతా ఇలా డిజైన్ ఉంది. మనం ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని బ్యాక్ ఓపెన్ అండి. ఇలా ఫ్రంట్ వన్ సైడ్ వర్క్ వచ్చేసింది. బ్యాక్ చూడండి చాలా బాగుంది ఫినిషింగ్ అయితే. బ్యాక్ నెక్కి ఇలా బ్యాక్ ఓపెన్ ఇచ్చేసి ఇలా వర్క్ చేసేసాము. షేప్ చూడండి, నెక్ షేప్ డిఫరెంట్ షేప్లోనే స్కాలప్ ఇచ్చేసాము. మగ్గం ట్యాజిల్స్ చూడండి. హ్యాండ్స్ చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. హ్యాండ్ కూడా హ్యాండ్స్ వర్క్ చాలా డిఫరెంట్గా వచ్చేసింది. స్కాలప్తోనే డిఫరెంట్ స్కాలప్ చూడండి. స్కాలప్ కూడా కొంచెం we cut లాగా వచ్చేసి ఇలా వర్క్ వచ్చేస్తుంది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ కాంబినేషన్ ఈ శారీకి అయితే చాలా బాగుందండి. వర్క్ కూడా చాలా ఫినిషింగ్గా బాగా వచ్చేసింది. నెక్ చూడండి చాలా బాగా లుక్కీగా అనిపిస్తుంది. డిఫరెంట్ నెక్ షేప్లోనే మనం షేప్ ఇలా ఇచ్చేసి స్కాలప్ వచ్చేసింది టోటల్.
వీళ్ళిద్దరు సిస్టర్స్ అండి. సేమ్ శారీసే, కాంబినేషన్ ఒకటి కొంచెం డిఫరెంట్ చేంజ్. ఇది గ్రీన్ బార్డర్ వచ్చేసింది మనకు. ఫ్రంట్కు టోటల్ ఇలా వన్ సైడ్ వర్క్ వచ్చేసింది చూడండి. స్కాలప్తోని ఇలా వన్ సైడ్ వర్క్ వచ్చేసింది. బ్యాక్
నెక్ అయితే చాలా డిఫరెంట్
ఉంది చూడండి. బ్యాక్ నెక్ మనం ఇలా స్కాలప్తోనే డిఫరెంట్గా ఇలా షోల్డర్ నుంచి వర్క్, నెక్ కూడా మళ్ళీ ఇలా హుక్స్ దగ్గర కూడా వచ్చేసి మనకు ఇలా మన
వర్క్ వస్తుంది చూడండి. బ్యాక్ ఓపెనే ఓపెన్ అయితే చూడండి వర్క్ ఫినిషింగ్ కూడా టోటల్ మనం జరదోసిని యూజ్ చేసాము. అంతా ముడికుట్టు చూడండి, ముడికుట్టుతోనే డిఫరెంట్ వర్క్ వచ్చేసింది. వర్క్ కాంబినేషన్ అయితే కలర్ చాలా బాగుందండి. హ్యాండ్ కూడా ఇలా ఆల్ ఓవర్ మనం షోల్డర్కి వర్క్ వస్తుంది. ఇక్కడ మిడిల్లో లైన్స్ ఇచ్చేసి ఇలా టోటల్ వర్క్ చేసేసి స్కాలప్ కూడా చిన్నగా డిఫరెంట్ స్కాలప్తో లట్కన్స్ ఇచ్చేసామండి. చాలా లుక్కీగా ఉంది. ట్యాజిల్స్ కూడా బాగా ఫ్లవర్కి మ్యాచ్ అయ్యేలా ట్యాజిల్స్ చేసాము. ఈ వర్క్ అయితే ఫైనల్గా లుక్ నాకు చాలా బాగా నచ్చింది. వర్క్ ఫినిషింగ్ కూడా మోడల్ చూడండి, నెక్ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్. అందరూ నెక్ వర్క్ చేయించుకుంటారు, ఇక్కడ మనకు ఈ వెస్ట్ పార్ట్ కూడా కావాలని డిఫరెంట్గా చేయించుకున్నారు. ఆల్ ఓవర్
బుట్టీస్ కూడా జుమ్కీ స్టైల్ ఇచ్చేసాము. ఇలా కూడా మొత్తం టోటల్ జుమ్కీ వచ్చేసి ఆల్ ఓవర్ బుట్టి వచ్చేసిందండి. చాలా డిఫరెంట్గా ఉంది వర్క్ కూడా, కాంబినేషన్ కూడా బాగా అనిపిస్తుంది. వీటిపైన లుక్ చాలా బాగుందండి. ఇది కంప్యూటర్ వర్క్ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇలా మెరూన్ పైన ఆల్రౌండ్ శారీలో కలర్స్ బుట్టి ఇలా ఫ్లవరే వచ్చేసిందండి. ఆల్రౌండ్ ఇలా స్కాలప్తో మనం ఫ్లవర్ ఇచ్చేసాం చూడండి. నెక్కంతా చాలా లుక్గా ఉందండి. మనకు బుట్టీస్ కూడా వచ్చేసాయి. హ్యాండ్స్ చూడండి, మనకి ఇలా స్కాలప్తో బార్డర్కే వర్క్ ఇచ్చేసి టోటల్ ఇలా లైన్స్ ఇచ్చేసాము. ఫైనల్గా వర్క్ అయితే నాకైతే బాగా నచ్చిందండి. కంప్యూటర్ అయినా కూడా మగ్గం లుక్ వచ్చేసింది చూడండి. మనం జరీ కూడా యూజ్ చేసాం కదా, చాలా హైలైట్గా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా మనకు మగ్గం వర్క్ లాగే అనిపిస్తున్నాయి చూడండి. ఎక్కడే కానీ మనకు కంప్యూటర్ అనేలా అనిపించట్లేదు. హ్యాండ్ వర్క్ కూడా ఫ్రంట్కి కూడా ఇలా వన్ సైడ్ వర్క్ స్కాలప్తోనే వన్ సైడ్ వర్క్ వచ్చేసింది. కూడా బ్యాక్ నెక్ షేప్లోనే స్కాలప్ డిఫరెంట్ స్కాలప్తో మొత్తం వర్క్ వచ్చేసింది చూడండి. ఇలా పార్ట్ షేప్కే మనము వర్క్ ఇచ్చేసి నెక్ టోటల్ ఇలా డిఫరెంట్గా చేసేసాము. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కు మిడిల్లో మనకి ఇక్కడ నెట్ యాడ్ చేసి ఇక్కడ నెట్ వచ్చేసింది చూడండి. ఈ పార్ట్ అంతా నెట్ వచ్చేసి ఇక్కడ టూ సైడ్స్ పికాక్స్ వచ్చి ఆల్ రౌండ్ బుటీ ఇచ్చేసాము. వర్క్ చూడండి చాలా లుక్గా ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ చాలా బాగా వచ్చేసిందండి. హ్యాండ్ కూడా ఫైనల్గా నాకైతే నెట్తో డిఫరెంట్గా అనిపించింది.
బ్లూ కాంబినేషన్ పైన సింపుల్ వర్క్ చేయమన్నారు. ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉండి ఇది స్టార్టింగ్ ప్రైస్లో ఉంటుంది వర్క్. ఇది కూడా హ్యాండ్కి ఇలా వర్క్ వచ్చేసి టోటల్ బుట్టి ఇచ్చేసాము. ఇలా సింపుల్గా అయినా హెవీగా అయినా ఎలాంటి ప్యాటర్న్స్ అయినా మా దగ్గర అవైలబుల్లో ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా వర్క్ ఏదైనా కూడా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఫాలో me Madhurima boutique.